రేవంత్ రెడ్డి తెలంగాణ రాజకీయాల్లో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి ఏం మాట్లాడినా, ఏ పార్టీలో ఉన్నా, ఏం చేసినా sansation. తెలంగాణ రాజకీయాలలో తనదైన మార్కుతో ప్రత్యర్థులకు చుక్కలు చూపించే నాయకుడు. కాంగ్రెస్కు తెలంగాణలో పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు పదునైన వ్యూహాలు రచించిన మాస్ లీడర్. జెడ్పీటీసీగా పొలిటికల్ ఇన్నింగ్స్ ప్రారంభించి రాష్ట్ర అధినేతగా మారారు. 130 ఏళ్ల చరిత్ర కలిగిన రాజకీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా 20 ఏళ్ల పొలిటికల్ కెరీర్ కూడా లేని రేవంత్ అధ్యక్షుడు అయ్యాడు అంటే ఆయన స్టామినా ఏంటో అర్థమవుతుంది. నిజానికి అఖిల భారత విద్యార్థి పరిషత్ నుండి రేవంత్ రాజకీయ ప్రస్థానం మొదలయ్యింది. ఆ తర్వాత టీడీపీ, ఆపై కాంగ్రెస్లో చేరి తక్కువ కాలంలోనే tpcc అధ్యక్షుడిగా ఎదిగారు. ఇక బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీనే కాంగ్రెస్ కేవలం నామం మాత్రమే అని ప్రచారం జరుగుతున్న సమయంలో పార్టీకి రిపేర్లు మొదలుపెట్టారు. కాంగ్రెస్ నేతలకు సరికొత్త దూకుడు నేర్పించారు. కాంగ్రెస్ను ఏకతాటిపైకి తీసుకురావడంలో సక్సెస్ అయ్యారు. ఈ ఎలక్షన్లో పార్టీ గెలుపు బాధ్యతలు తన భుజానికి వేసుకొని రాష్ట్రమంతా సుడిగాలి పర్యటనలు చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో పోటాపోటీగా బహిరంగ సభలో పాల్గొన్నారు. పార్టీ అభ్యర్థుల తరఫున 87 నియోజకవర్గాల్లో రోడ్ షోలు, బహిరంగ సభలు, ర్యాలీలు నిర్వహించారు. గెలుపు వ్యూహాలు రచించారు. తన నాయకత్వ పటిమతో 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు రేవంత్ రెడ్డి. నోటిఫికేషన్ ముందు నుంచి కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది అంటూ బల్లగుద్ది మరీ చెప్పారు. చెప్పడమే కాదు, అది నిజమయ్యేలా చేశారు. 1969 నవంబర్ 8న నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో జన్మించారు రేవంత్ రెడ్డి. ఆయన తల్లిదండ్రులు నరసింహారెడ్డి, రామచంద్రమ్మ. వీరిది వ్యవసాయ కుటుంబం. ఏబీ కాలేజీ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. విద్యార్థి దశ నుంచి రాజకీయాలపై మక్కువ ఎక్కువ. కొన్ని రోజులు ఏబీవీపీలో తిరిగారు. సీనియర్ కాంగ్రెస్ నేత జైపాల్ రెడ్డి బంధువు గీతారెడ్డిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కొన్నాళ్లు ప్రింటింగ్ ప్రెస్ నిర్వహించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా నిర్వహించారు. కొన్నాళ్లు టీఆర్ఎస్లో కూడా పనిచేశారు రేవంత్. ఆ తర్వాత పార్టీ నుంచి బయటకు వచ్చారు. బీజేపీ వంటి పార్టీలను ఎదుర్కొని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని మిడ్జిల్ నుంచి 2007లో జెడ్పీటీసీ స్వతంత్ర అభ్యర్థిగా విజయం సాధించారు. ఆ తర్వాత తెలుగుదేశంలో చేరారు. తెలుగుదేశం పార్టీ నుంచి 2009లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ అభ్యర్థులు రావులపల్లి గురునాథ్ రెడ్డిపై విజయం సాధించారు. ఆ తర్వాత ఆ విజయం ఆయన చరిష్మను మరింతగా పెంచింది.
తెలంగాణ ఏర్పడ్డాక జరిగిన 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ తరఫున మరోసారి బరిలోకి దిగి ఆయన ఘన విజయం సాధించారు. 2014 నుండి 2017 మధ్య టీడీఎల్పీ ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. 2017 అక్టోబర్లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరారు రేవంత్. కాంగ్రెస్లో తక్కువ కాలంలోనే ముఖ్య నేతగా ఎదిగారు రేవంత్. అనంతరం 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అదే ఆయనకు తొలి ఓటమి. 2019 మేలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎంపీగా గెలిచారు. రేవంత్ సత్తా గుర్తించిన కాంగ్రెస్ హైకమాండ్ కొందరు సీనియర్ అభ్యంతరాలు కాదని రేవంత్ను పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించింది. 2021 జూలై 7న అప్పటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాగూర్ సమక్షంలో tpcc అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ దశను మార్చారు రేవంత్. పని అయిపోయింది అనుకున్న కాంగ్రెస్ పార్టీని బలంగా రేసులోకి తీసుకొచ్చారు. అన్నీ తానే నడిపారు. సీనియర్లను జూనియర్లను కలుపుకొని సాగారు. మూడవ స్థానంతో పరిమితం అవుతుంది అన్న బీఆర్ఎస్ బీజేపీ విమర్శలకు చెక్ పెట్టడమే కాదు, పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. రెండుసార్లు అధికారం దూరమైన కాంగ్రెస్ను రేసులోకి తీసుకురావడానికి పాదయాత్ర చేశారు. సీనియర్లను కలుపుకొని ముందుకు సాగారు. కాంగ్రెస్ హైకమాండ్కు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ హస్తం పార్టీని 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి తీసుకొచ్చారు. తన సత్తా ఏమిటో బీఆర్ఎస్ నేతలతో పాటు బీజేపీ నేతలకు చూపించారు. దూకుడుగా వ్యవహరించడమే తన గెలుపు మాత్రం అంటూ ఎన్నోసార్లు చెప్పాడు. తన లక్ష్యం ప్రగతి భవన్ అంటూ ఎన్నోసార్లు చెప్పకనే చెప్పారు. ఇప్పుడు ఆ కలను సాకారం చేసుకున్నారు.